లెటర్స్ అండ్ నెంబర్స్తో విద్యార్థులకు సులువుగా బొమ్మలు గీయడం నేర్పించారు సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణానికి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయురాలు డాక్టర్ అనురాధ.
ఇది వై అంటే రాసి చూడండి ఇట్లా. ఇదేంటి? HAPPY. ఏమైంది? హ్యాపీ. నెక్స్ట్ ఇదేంటి? ఏమైతుంది? హ్యాపీ. ఇది YEAR, 2000. ఇప్పుడు మీకు ఏమర్థమైంది? మనము నంబర్స్ ప్లస్ ఆల్ఫాబెట్స్ కూడా మనము డ్రాయింగ్ చేయొచ్చు అని అర్థమైంది కదా?
అను.
బాగుందా? పిల్లలు మొత్తము ఏ స్టాప్ టాకింగ్, కూర్చోండి. ఇదో మనం ఇందులో ఏం రాసినాం? ఏమైనా దించినామా బొమ్మ? ఏబిసిడీలు రాసినాము, 1 2 3 రాసినాము.
చందు.
HAPPY NEW new, HAPPY happy, NEW new, YEAR year 2025. Only మనం ఇందులో ఏం యూజ్ చేసినాము? ఆల్ఫాబెట్స్ 1 2 3 యూజ్ చేసినాం, అంతేనా? నంబర్స్ ఆల్ఫాబెట్స్ యూజ్ చేసి మనం అందంగా డ్రాయింగ్ చేసినాం. దేనికోసం వేసినాం ఇప్పుడు న్యూ ఇయర్? ఇప్పుడు మనకు నెక్స్ట్ ఇయర్ న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి మనం న్యూ ఇయర్ డ్రాయింగ్ చేసాం. అట్లనే మీరు కూడా మంచి మంచి బొమ్మలు నంబర్స్తో కానీ ఆల్ఫాబెట్స్తో కానీ ఈజీగా వేయొచ్చు. ట్రై చేయండి. ఓకేనా? ఓకే, రండి అందరు ఇక్కడ రండి. ఓకే, స్టాప్.